హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా 3వ తారీఖు ఆగస్టు 2025 రోజున ఇది పెసర్ చేను అండి. నా సొంత పెసర్ చేను, 4 ఎకరాల పెసర్ చేను అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ ఈరోజు నేనైతే మందైతే కొట్టిస్తున్నా. నా పెసర్ చేనుకి ఫ్లవరింగ్ రాకముందు 15 డేస్ బ్యాక్ నేనైతే ఆ ఫ్లవరింగ్ కొరకు ప్లస్ అందులో మసిపేను, పేనుబంక, తెల్లదోమ ఉండకుండా నేనైతే ఇక్కడ తీసుకోవడం జరిగింది. పోయినసారి మనం కొట్టిన మందు వీడియో కూడా చేసి చూపెట్టిన, అది రన్పో అండి. రన్పోలో ఫ్లై అని కలిపిన ఇంకొక డబ్బా మనకి మిరాకిల్, డవ్ కంపెనీ మిరాకిల్ ఎక్కడో పడిపోయింది, దొరకట్లేదు. అది అప్పుడైతే కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటంటే ఇప్పుడు 15 రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తున్నా. ఈ 15 రోజులకు మనకు వచ్చేసిన చూడొచ్చు మీరు, బాగా అంటే బాగా పూత వచ్చింది. ఆ పూతతో పాటుగా మంచి ఫ్లవరింగ్ వచ్చింది, ప్లస్ కాయ కూడా అవుతుంది. కాయ మంచి కాయ అయింది. కాయ అయిన తర్వాత బాగా పూత పిందె, పూత మీద ప్లస్ పిందె కూడా ఉన్నది, ప్లస్ కాయ ఒక్కొక్కటి పండుతుంది కూడా, ప్లస్ పైన పూతున్నది. ఇదంతా రావడానికి, ఇదంతా పూత రావడానికి, ఇదంతా పిందెలు పడడానికి అది మిరాకిల్ ఒకటి, ఆ రన్పో, ఫ్లయన్ ఈ మూడు వలన మనకైతే మంచి పూత రావడం జరిగింది. ఇప్పుడు మందు కొట్టున్నా, దేనికి కొడుతున్నానంటే ఇప్పుడు బాగా దాని మీద పచ్చ పురుగు అయితే కనబడింది. కాయలకు అక్కడక్కడ కాయలకు కొట్టడంతో, ఆ పురుగు కొట్టడంతో నేను చూసుకొని ఆ పెసర చేనుకు వచ్చి బాగా పూత మంచిగానే ఉంది కదా కనుక లోపల తిరిగి పోయి చూస్తే మనకైతే పురుగు అయితే ఆల్రెడీ కనబడ్డది. ప్లస్ కాయ కూడా తొలిచేస్తున్నది. కాయ తొలిచేయడంతో ఇక్కడ చూసినట్లయితే ఇలా కాయ ఇట్లా తొలిచేస్తున్నది. ఇలా కొట్టేస్తునేసరికి మనం కనుక అలర్ట్ కాకపోతే ఇది చూడవచ్చు, చాలా కాయ డ్యామేజ్ చేసింది. ఇలా చూసుకోకపోతే 2 రోజుల ముందే కొట్టాలా, కానీ మా జీతగా మా పాలేరు చూసుకోలేదు, నేను ఇటు రాలేదు కాబట్టి అది లేకపోతే 2 రోజుల ముందే కొట్టుంటే ఈ పురుగు కూడా కొట్టకపోయేది. ఇప్పుడైతే మంచి మంచి పూత ఖాతా మీద అయితే ఉన్నది. ఒక రోజుతోనే ఏం కాదు. ఈరోజు నేను ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మా జీతగాడు మందు అయితే కొడుతున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనం ఈ రోజు తీసుకున్న మందు ఏంటంటే ఇక్కడ ప్లితోరా అండి. ప్లితోరా పచ్చ పురుగు, లద్దె పురుగుకి పనిచేస్తుంది. మినిమం 15 రోజుల దాకా మనకైతే పనిచేయడం జరుగుతుంది. ఆల్రెడీ మన దానికి మసిపేను అలాంటిది అయితే ఏమీ లేదు. ఎందుకైనా మంచిది, తక్కువ రేటే కదా అనుకొని మళ్ళీ నేను ఫ్లైఅన్ అనేది కలపడం జరుగుతుంది. ఇందులో ఎస్టామిప్రోడ్ 20% ఉంటుంది. ప్లితోరాలో మనకు నోవాలియూరును ఇండస్కార్బ్ ఉంటుంది. నోవాలియూరును 5.25%, ఇండస్కార్బ్ 4.5% ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకు ఇది 15 రోజుల దాకా మనకైతే పురుగుని రానియదు.
15 రోజుల దాకా పురుగు రానియకపోతే మనకి ఆల్రెడీ కాయ అయితేనే ఉంది, ప్లస్ ఫ్లవరింగ్ ఉంది, ప్లస్ పిందెలు ఉన్నాయి. 15 రోజుల దాకా కంప్లీట్ అయిపోతుంది. దీనికి మనం పెసరా వేసి దాదాపుగా 50 డేస్ అవుతుంది, 50 రోజుల పంట ఇది. ఇంకో 15 రోజులు 20 రోజుల దాకా మనకైతే చేతికైతే అందడం జరుగుతుంది. మనకు ఇప్పుడు చూసినట్లయితే పూత పిందె బాగా ఉండడం వల్ల నేను అనుకుంటున్నా కదా, ఇదే కనుక రబీలా కనుక ఉండి ఉంటే 7 క్వింటాలు పక్కా 8 క్వింటాలు వచ్చేది. ఈ సీడ్ వచ్చేసి గ్రీన్ వ్యాలీ ఇండస్ట్రీ అని కంపెనీ యొక్క గ్రీన్ గ్రామ్ అనే సీడ్ అండి. ఇది సీడ్ కూడా సూపర్ ఉంది. కాయ సైజు కానీ కాయ లోపల గింజ కానీ బాగుంది. ఇదే విధంగా చూసినట్లయితే ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో నాకు మినిమం 5 క్వింటాల దిగుబడి వస్తుందని అనుకుంటున్నా. మినిమం 5 క్వింటాలంటే 4 ఎకరాలకు 4 ఐదుల 20 క్వింటాలు దిగుబడి అయితే రావడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ పక్కనే ఇప్పుడు దీనికి కూడా మంచి ఫ్లవరింగ్ ఉంది, బాగా ఉంది. ఆ చేను కొట్టడం అయిపోయింది. ఆ చేనుకైతే కొట్టేసినాము. దాని తర్వాత ఇక్కడైతే మనం కలుపుకున్న మందులు అయితే ఇక్కడైతే ఉన్నవి. ఇది ఎస్టామి ఫ్రైడ్ కలిపింది, ఇది ప్లితోరా కలిపింది. ఇది చూసుకోవచ్చు. ఈ విధంగా అండి. ఈ విధంగా అయితే నేనైతే పండిస్తున్నా. ప్లస్ రెండోది ఏంటంటే మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ డౌట్లో ఉంటే మీరైతే కామెంట్లో తెలపగలరు. పెసళ్ళు వేసిన వాళ్ళు ఈ విధంగా అయితే 2 సార్లు మందు కొట్టుకుంటే సరిపోతుంది. దీనికి 4-5 సార్లు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. పురుగు రాకుంటే చాలు, ఇంకా మనకి ఇప్పుడు ఏం అవసరం లేదు. ఒక పురుక్కే కొట్టుకుంటే సరిపోతుంది. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నమస్తే.